సిద్ధీశ్వర స్వామి అవని బిడ్డ గురించి తెలుసుకోవడం కోసం ఒక దగ్గర ప్రత్యేక పూజలు జరిపించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేపిస్తూ ఉంటారు. ఇక ప్రత్యేక పూజలు చేసే సమయం రానే వచ్చింది. సిద్ధీశ్వర స్వామి తన శిష్యులతో శంకు ఊదుకుంటూ ప్రత్యేక పూజలు జరిపించే ప్లేస్కి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని శ్రీకర్ కూడా త్వరగా రెడీ అయ్యి సిద్ధీశ్వర స్వామి జరిపించే పూజ దగ్గరకు వెళ్ళాలని మాట్లాడుకుంటూ ఉంటారు. అవని త్వరగా వెళ్ళి రెడీ అవ్వు, వెళ్దాం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడే నిహారిక కృష్ణ వచ్చి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఏంటి అంత అర్జెంట్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు అని అవని చెప్తూ ఉంటుంది. ఆ అక్షయ్ దగ్గరకు వెళ్తున్నారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పాను కదా అని అవని అంటూ ఉంటే ఇప్పుడే వెళ్ళి అత్తయ్య వాళ్ళతో చెప్తాను, ఆ అక్షయ్ వెళ్ళి ఇరవై నాలుగు గంటలన్నా అవ్వట్లేదు, అప్పుడే అక్షయ్ దగ్గరకు వెళ్తున్నారని అత్తయ్యతో చెప్తాను అని నిహారిక అంటూ ఉంటే చెప్పుకోపో, నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పి అవని అంటుంది. చెప్తా మీ సంగతి అని చెప్పి నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావా, ఎట్టి పరిస్థితుల్లో నిహారికకు మన సిద్ధీశ్వర స్వామి ప్రత్యేక పూజలు మన బిడ్డ కోసం జరిపిస్తున్న విషయం తెలియకూడదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నువ్వు ఎగ్జైట్మెంట్లో అత్తయ్య వాళ్ళకు చెప్పినా కూడా ఆ నిహారికకు తెలిసే అవకాశం ఉంది, అందుకే ఈ విషయాన్ని నీ మనసులోనే ఉంచుకో బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు ఇంతగా చెప్పాల్సిన అవసరం లేదు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అవని రూమ్లోకి వెళ్తుంది. ఇక మరోవైపు వికాస్ కల్పన దగ్గరకు వెళ్ళి, కల్పన త్వరగా రెడీ అవ్వు, గుడికి వెళ్ళాలి, అక్షయ్ను కూడా రెడీ చేయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి అక్షయ్ను ఈ రోజుతో వదిలించుకోబోతున్నావా అని కల్పన అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకు అనవసరం అని చెప్పాను కదా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. తెలుసుకుందామని అడుగుతున్నాను అని కల్పన అంటుంది. తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నీకు ఇవ్వాల్సిన పేమెంట్ ఇస్తున్నాను, నువ్వు నటించడానికి వచ్చావు అంతవరకే అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ్ వచ్చి ఎక్కడికి నాన్న రెడీ అవ్వమని చెప్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మనం ఈరోజు శివరాత్రి కదమ్మా, గుడికి వెళ్ళి ప్రత్యేక పూజలు జరిపించాలి, అందుకే త్వరగా నిన్ను రెడీ చేసి మీ అమ్మను కూడా రెడీ అవ్వమంటున్నాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. నేను వెళ్ళి రెడీ అవుతాను అమ్మ, గుడికి వెళ్ళటం, అమ్మవారికి పూజలు చేయటం ఇలాంటి పనులంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, మీ అమ్మ కూడా రెడీ అవుతుంది అని చెప్పి వికాస్ చెప్తాడు. ఇక అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అక్షయ్ చెప్పింది అర్థమైంది కదా, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు అని వికాస్ చెప్పడంతో కల్పన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సిద్ధీశ్వర స్వామి కాలినడకన ప్రత్యేక పూజలు జరిపించడానికి ఊరంతా కూడా శంకు ఊదుకుంటూ వెళ్తూ ఉంటారు.
ఇక భక్తులంతా కూడా గుడికి రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని రెడీ అయ్యి కిందికి వచ్చి బావా బావా రెడీగా ఉన్నావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నాను అవని అని చెప్పి శ్రీకర్ కూడా కిందికి వస్తాడు. అవని మాటలు విని వేదవతి వాళ్ళు హాల్లోకి వచ్చి ఎక్కడికి వెళ్తున్నారమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈరోజు శివరాత్రి కదత్తయ్య, దేవుడిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మేం కూడా వచ్చేవాళ్ళం కదా, ముందే చెప్పుంటే అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీ ఆరోగ్యం సరిగా ఉండట్లేదు కదా, మీరు వస్తారో రానోనని ముందుగా చెప్పలేదు అత్తయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరేలేమ్మా మీరు వెళ్ళరండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వెళ్ళొస్తామమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న జాగ్రత్త అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఒకప్పుడు అమ్మవారికి మొక్కను, అమ్మవారికి పూజలు చెయ్యను అన్న అవనే ఈరోజు అమ్మవారికి పూజలు చేస్తుంది. ఏంటో ఈ విడ్డూరం, ఆ అక్షయ్ కోసం అవని ఏదైనా చేసేలా ఉంది అని నిహారిక వేదవతి ప్రసాదరావు వినేలా అంటూ ఉంటుంది. అవని చేస్తుంది తప్పేం కాదు కదమ్మా, మంచి పనే కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మన కుటుంబ సభ్యుల కోసం చేసి ఉంటే అది మంచి పనే అత్తయ్య గారు, కానీ అవని ముక్కు మొహం తెలియని ఒక అనాథ పిల్ల అక్షయ్ కోసం అమ్మవారి దగ్గరకు మళ్ళీ వెళ్ళింది, నాకు అదే కోపంగా ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని మనస్తత్వం వేరమ్మా, అందరూ కూడా తన మనుషులే అనుకుంటుంది, అందుకే అలా చేసి ఉంటుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. బంగారం, వీళ్ళ ముందు అవనిని రెండు తిట్లు తిట్టి అవనిని వీళ్ళతో మనం పొగిడించుకుంటూ వినటం అవసరమా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. నాకు కూడా అదే అనిపిస్తుంది కృష్ణ, మనం ఎన్ని చెప్పినా వీళ్ళు అవనికే సపోర్ట్ చేస్తారు, పద వెళ్దాం అని చెప్పి నిహారిక కృష్ణని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అక్షయ్ కూడా రెడీ అయ్యి, అమ్మా నానా గుడికి వెళ్దామన్నారు, నేను రెడీగా ఉన్నాను వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పద బంగారు తల్లి వెళ్దాం అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ కూడా గుడి దగ్గర సిద్ధీశ్వర స్వామి చేసిన ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ ఉంటారు. సిద్ధీశ్వర స్వామి ఈరోజు మన బిడ్డ ఆచూకీ తెలియచేస్తారు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే అవని, ఈరోజు సిద్ధీశ్వర స్వామి మన బిడ్డ గురించి తెలియజేస్తే ఆయన రుణం ఎప్పటికీ తీర్చుకోలేవను. ఆ మహర్జాతకురాలు కారణ జన్మురాలు, మా అమ్మ లాంటి జాతకం కలిగిన బిడ్డ ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మన బిడ్డ మనకి దొరుకుతుందని చెప్పి సిద్ధీశ్వర స్వామి నాకు మాట ఇచ్చారు. సిద్ధీశ్వర స్వామి మాట ఇచ్చారంటే తప్పరని నీకు తెలుసు కదా బావా అని అవని అంటూ ఉంటుంది. తెలుసు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఒక్కటే బాధగా ఉంది అవని, ఈ విషయాన్ని అమ్మ వాళ్ళకు కూడా చెప్తే బాగుండేది అనిపిస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. చెబుదామని మనం కూడా అనుకున్నాము, కానీ ఆ నిహారికు భయపడి చెప్పకుండా ఆగిపోయాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఒకవైపు నువ్వు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది, మరోవైపు అమ్మ వాళ్ళకు చెప్పలేదే అన్న బాధ కూడా ఉంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, బావా సిద్ధీశ్వర స్వామి మన బిడ్డ గురించి తెలుసుకోగానే ఆ సంతోషకరమైన విషయాన్ని ముందు అత్త మామయ్యలకే చెప్దాము అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు.
ఇక భక్తులంతా కూడా శివరాత్రి ఉత్సవాలకు గుళ్ళోకి వస్తూ ఉంటారు. ఇక సిద్ధేశ్వర స్వామి కూడా శంకు ఊదుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అప్పటికే గుడిలో శివలింగానికి అలంకరణ చేసి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఇక సిద్ధేశ్వర స్వామి గుళ్ళోకి శంకు ఊదుకుంటూ వస్తూ ఉంటే అవని సిద్ధేశ్వర స్వామిని చూసి, బావా సిద్ధేశ్వర స్వామి వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. వెళ్దాం పద అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ సిద్ధేశ్వర స్వామి కాళ్ల మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. శుభం భూయాత్ అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అవని శ్రీకర్లను ఆశీర్వదిస్తారు. స్వామి, ఈరోజు ఎట్టి పరిస్థితిలో మా బిడ్డ ఆచూకీ తెలుస్తుందా అని అవని అడుగుతూ ఉంటుంది. నీకు మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు నా శక్తినంతా దారపోసి ప్రత్యేక పూజలు జరిపించి నీ బిడ్డ ఆచూకీ తెలియచేస్తాను తల్లి, నీ మనోవేదనను తగ్గిస్తాను. నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే నా ఊపిరి ఆగిపోయినట్టే, ఆత్మార్పణం గావించుకుంటాను అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే అవని శ్రీకర్ షాక్లో ఉండి, స్వామి మీరు మీ ప్రయత్నం చేయండి, కానీ మా కోసం మీరు ఆత్మార్పణం కావించుకోవటం, ఊపిరి ఆగేపోయేలా చేసుకోవటం ఇదంతా చెయ్యొద్దు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నేను నేర్చుకున్న విద్యకి విలువేముందమ్మా, నేను అనుకున్న పని సాధించలేనప్పుడు అని సిద్ధేశ్వర స్వామి అవనిని అంటూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయను తీసుకొని వికాస్, కల్పన కూడా అదే గుడికి వస్తారు. బంగారు తల్లి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తరువాత పూజలు మొదలు పెడదాం అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధేశ్వర స్వామి ప్రత్యేక పూజల కోసం జరిపించిన ఏర్పాట్లన్నిటినీ కూడా చూస్తూ ఉంటారు. శిష్య, ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశావు, ఇక పూజ మొదలు పెడదామా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మొదలు పెడదాం గురువుగారు అని చెప్పి శిష్యులు చెప్తూ ఉంటారు. అమ్మ అవని, మీరు ఇక్కడే కూర్చొని పూజను తిలకిస్తూ ఉండండి. నేను నా శక్తులన్నిటినీ ఉపయోగించి, నేను నేర్చుకున్న విద్యలన్నిటినీ ఉపయోగించి నీ బిడ్డ జడ తెలియజేస్తాను, ఆ శివయ్యను మొరపెట్టుకుంటాను అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. సరే స్వామి అని చెప్పి అవని అంటూ ఉంటుంది. బావా, సిద్ధేశ్వర స్వామి ఏంటి మన బిడ్డ ఆచూకీ తెలియకపోతే ఆత్మార్పణం చేసుకుంటా అంటున్నారు. అదే గనక జరిగితే మనల్ని మనం ఎప్పటికీ క్షమించుకోలేం బావా. మన బిడ్డ గురించి తెలిసినా తెలియకపోయినా సిద్ధేశ్వర స్వామికి ఎలాంటి అపాయం కలగకుండా మనమే చూసుకోవాలి బావా అని అవని చెప్తూ ఉంటుంది. మన ప్రయత్నం మనం చేద్దాము, సిద్ధేశ్వర స్వామి ప్రయత్నం సిద్ధేశ్వర స్వామి చేస్తారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక సిద్ధేశ్వర స్వామి తన శక్తినంతా ఉపయోగించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక హోమం చేస్తూ ఉంటారు. ఇక అలా శివయ్యను స్మరించుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే ఈరోజు అవని బిడ్డ ఆచూకీ తెలిసేలా చెయ్యయ్యా శివయ్య, ఆ తల్లి మనోవేదనను తగ్గించు. ఇన్ని సంవత్సరాలు బిడ్డకు తల్లి, తల్లికి బిడ్డ దూరమై మనోవేదనకు గురయ్యారు అని చెప్పి సిద్ధీశ్వర స్వామి శివయ్యకు పూజలు చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక పూజ పూర్తి చేసుకున్న తర్వాత సిద్ధీశ్వర స్వామి తన నుదిటిపై బొటన వేలును పెట్టుకొని ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అని శివయ్యను స్మరించుకుంటూ కళ్ళు మూసుకుంటారు. ఇక అప్పుడు సిద్ధీశ్వర స్వామికి కళ్ళలో ఏదో కనిపిస్తూ ఉంటుంది. సాక్ష ఇక సిద్ధీశ్వర స్వామి ఒక్కసారి కళ్ళు తెరిచి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి సిద్ధీశ్వర స్వామికి తన కళ్ళలో అవని బిడ్డ అక్షయేనని తెలిసిపోయిందా? అసలు ఏం జరగనుందో అప్కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.